ఆనందంగా సంతోషంగా ఉండటానికి 8 సూత్రాలు. మీ జీవితంలో అంతా ప్రణాళికాబద్ధంగా ఉండాలంటారు ప్రఖ్యాత రచయిత ఖుష్వంత్ సింగ్. ఇదిగో ఈ 8 సూత్రాలను అమలు చేస్తే ఆనందమంతా మీదే అంటారాయన. 8 సూత్రాలలో మొదటిది అసలైన సంపద. మీ జీవితంలో అసలైన సంపద ఏంటో తెలుసా అండి? ఆరోగ్యం. ఆరోగ్యం సహకరించకుంటే ఎంత డబ్బు ఉన్నా ఎన్నటికీ జీవితాన్ని ఆస్వాదించలేము. రెండవది బ్యాంక్ బ్యాలెన్స్. లక్షలకు లక్షల ఆదాయం ఉండాల్సిన అవసరం లేదు. మీ అవసరాలను తీర్చేంత చాలు. ఓ మంచి హోటల్లో తినడం, నచ్చిన ప్రదేశానికి వెళ్ళడం, నచ్చిన సినిమా చూడడం ఇలాంటి కోరికలను సాకారం చేసుకోగలగాలి. చిన్న అవసరాలకు కూడా ఇతరుల దగ్గర చేయి చాపడం అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడమే. మూడవది ఇంటి కల కోసం. అద్దె ఇల్లు ఎంత పెద్దదైనా అది మన అనే భావనను కలిగించదు. మీ సొంతింటి కలను నెరవేర్చుకునేందుకు కష్టపడండి. మీ చేతులతో మొక్కలను నాటండి. వాటి ఎదుగుదలను చూడండి. వాటితో బంధుత్వ భావనను పెంచుకోండి. నాలుగవది అర్థం చేసుకునే జీవిత భాగస్వామి. మీ అభిరుచికి తగిన భాగస్వామిని ఎంచుకోండి. మీ ప్రయాణంలో అపార్థాలు ఎక్కువై ఇద్దరూ ప్రశాంతతను కోల్పోయే పరిస్థితిని తెచ్చుకోవద్దు. ఐదవది పోలిక వద్దు. జీవితంలో మీకంటే ఉన్నత స్థాయి ఉన్నవారిని చూసి ఈర్ష్య పడకండి. మీకన్నా బాగా ఎదిగారు, బాగా సంపాదించారు, మంచి పేరు సంపాదించారు అంటూ ప్రతికూల ఆలోచనలు చేయకండి. ఇతరులతో పోల్చుకోవడం మానేయండి. ఆరవది వారిని దగ్గరకు రానివ్వద్దు. గాలి కబుర్లు, చెప్పుడు మాటల కోసం ఇతరులను దగ్గరకు రానివ్వకండి. ఒకవేళ రానిస్తే వారిని మీరు వదిలించుకోవడానికి అలసిపోతారు. మీ బుర్ర పాడవుతుంది. ఏడవది సంతృప్తినిచ్చే అలవాట్లు. తోట పని, చదవటం, రాయడం, ఆడటం, సంగీతం వినడం లాంటి అభిరుచులను పెంపొందించుకోండి. ఇవి మీలో సృజనాత్మకతను పెంపొందించుతాయి. ఎనిమిదవది రోజూ 15 నిమిషాలు. రోజూ ఉదయం సాయంత్రం 15 నిమిషాల చొప్పున సమయాన్ని ఆత్మ పరిశీలనకు కేటాయించుకోండి. ఉదయం 10 నిమిషాల పాటు మీ మనసును నిశ్చలంగా ఉంచుకోవడానికి, మరో 5 నిమిషాలు ఆ రోజు పూర్తి చేయాల్సిన పనుల జాబితాను రూపొందించుకోవడానికి కేటాయించండి. Please like and subscribe my channel.